అంతరిక్షంలో తొలిసారి ప్రైవేటు వ్యక్తుల వాక్. spacex ఆధ్వర్యంలో polaris dawn mission. మిషన్లో ఇద్దరు సంపన్నులు, ఇద్దరు ఇంజనీర్లు. mission కోసం నిధులు వెచ్చించిన Isaacman. Isaacman fintech company C E O SpaceX మిషన్తో ప్రైవేట్ టూరిజానికి నాంది. విన్నారుగా, ఈ మాటల అర్థం ఏమిటంటే మేం తిరిగి వస్తే మనందరికీ చాలా పనులుంటాయి, కానీ ఇక్కడి నుంచి భూమి ఒక పరిపూర్ణ ప్రపంచంలా కనిపిస్తుంది. ఈ మాటలతో జారెడ్ ఐజాక్ మ్యాన్ చరిత్ర సృష్టించారు. నిజానికి ఇది ప్రమాదకరమైన ప్రయాణం, కానీ దాన్ని ఓ సంపన్నుడు అధిగమించేశాడు. ఐజాక్ మ్యాన్ అంతరిక్ష నౌక నుంచి బయటకు వచ్చి అక్కడ నడిచాడు. అనంతరం తిరిగి భూమికి సురక్షితంగా చేరుకున్నారు. భూమిపై సుమారు ఏడు వందల కిలోమీటర్ల ఎత్తుకు వారు వెళ్లారు. మొట్టమొదటిసారి ఓ ప్రైవేట్ వ్యక్తి spacewalk చేసి రికార్డు సృష్టించాడు. ఈ space మిషన్ను polaris dawn అంటారు. రెండు రోజుల క్రితం జారెడ్ ఐజాక్ మ్యాన్ space రాకెట్లు భూమిపై నుంచి బయలుదేరాడు. ఐజాక్ మ్యాన్తో పాటు అతడి చిన్ననాటి బెస్ట్ ఫ్రెండ్, ఇద్దరు ఇంజనీర్లు ఈ మిషన్లో పాల్గొన్నారు. జారెడ్ ఐజాక్ మ్యాన్ నూట తొంభై కోట్ల డాలర్ల సంపద ఉన్న కోటీశ్వరుడు. ఈ మిషన్కు అతడే నిధులు వెచ్చించాడు. సో space మిషన్లో అతడు కమాండర్గా ఉన్నాడు. అతడి బెస్ట్ ఫ్రెండ్ స్కాట్ పోటిట్తో పాటు spacex ఇంజనీర్లు అన్నా మీనన్, సారా గిల్లిస్ space మిషన్లో అంతరిక్షంలోకి వెళ్లారు. ఈ mission లక్ష్యం ఏమిటంటే అంతరిక్షంలో నడవడం. కానీ ఇక్కడే ఓ సమస్య ఉంది. పంతొమ్మిది వందల డెబ్బైలో నాసా అపోలో మిషన్తో మాత్రమే spacewalk నిర్వహించింది. ఆ తర్వాత ఏ దేశమూ ఇలాంటి మిషన్లను మళ్లీ చేపట్టలేదు. అలాంటిది మొట్టమొదటిసారి ఐజాక్ మ్యాన్ తొలి ప్రైవేట్ స్పేస్ వాకర్గా చరిత్రకెక్కాడు. నిజానికి అంతరిక్షంలోకి వెళ్లాలంటే వారు వ్యోమగాములై ఉండాలి. కానీ వీరికి ఎలాంటి ముందస్తు శిక్షణ, అనుభవం ఏమాత్రమూ లేదు. అందుకే వారు అంతరిక్షంలో నడవడం అనేది అద్భుతంగా చెప్పవచ్చు. అయితే ఈ మిషన్లో కేవలం ఇద్దరు మాత్రమే అంతరిక్షంలో నడిచారు. జారెడ్ ఐజాక్ మ్యాన్ అతని మిత్రుడు space రాకెట్ నుంచి పూర్తిగా బయటకు వెళ్ళలేదు. అంటే అంతరిక్షంలోకి జెట్ ప్యాక్ను ఉపయోగించి నడకకు వెళ్ళలేదు. కొన్ని నిమిషాల పాటు ఐజాక్ మ్యాన్ ఆయన స్నేహితుడు అంతరిక్షంలో గడిపారు. అలా అని ఈ మిషన్ను తక్కువగా చూడలేం. ఈ మిషన్తో భవిష్యత్తులో ప్రైవేట్ space టూర్లు భారీగా పెరిగేందుకు ఊతమిచ్చింది. అంతరిక్షంలోకి వెళ్లాలంటే ఒకప్పుడు కేవలం అగ్రదేశాలు మాత్రమే వెళ్ళేవి. ఇప్పుడు ఆ అంతరిక్ష యాత్రలు కమర్షియల్గా మారుతున్నాయి. నిజానికి రెండు వేల సంవత్సరంలోనే ఈ space టూరిజం మొదలైంది. ధనవంతుల బృందం ఒకటి అంతరిక్ష కేంద్రంలో ఒక రాత్రి గడిపి వచ్చింది. అయితే ఆ తరువాత అంతరిక్ష పర్యాటకం పెద్దగా ఊపందుకోలేదు. కొన్ని ప్రైవేటు కంపెనీలు ఈ ప్రయత్నాలు చేశాయి. అయితే అందులో కీలకమైన సంస్థ మాత్రం ఎలన్ మస్క్కు చెందిన spacex. spacex రెండు వేల రెండులో స్థాపించబడింది. ప్రస్తుతం ఈ సంస్థ అంతరిక్ష పర్యటనకు పవర్ హౌస్గా మారింది. ఇతర అంతరిక్ష పరిశోధనా సంస్థల కంటే ఎక్కువ రాకెట్లను spacex ప్రయోగించింది. చాలా వరకు spacex మిషన్లు విజయవంతమయ్యాయి. మానవులను వివిధ గ్రహాలకు చేరవేయడమే తన కల అని ఎలన్ మస్క్ చెబుతున్నారు. తాజా mission సక్సెస్తో అతడి spacex సంస్థ ప్రైవేట్ అంతరిక్ష ప్రయాణానికి కొత్త ఊపును తెచ్చింది. ఈ ఏడాది మరో ఇద్దరు సంపన్నులు Jeff Bezos, Sir Richard Branson అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చారు. వారిద్దరూ తమ తమ వ్యక్తిగత space మిషన్లను చేపట్టారు. ఇప్పుడు polaris dawn కూడా ఆ జాబితాలోకి చేరింది. వచ్చే ఏడాది ఐఎస్ఎస్కు మరిన్ని మిషన్లను spacex చేపట్టనుంది. space టూరిజం సామాన్యులకు అందుబాటులో లేదు, ఎందుకంటే ఇది అత్యంత ఖరీదైనది. అందుకే కేవలం సంపన్నులు మాత్రమే అంతరిక్ష టూర్లపై ఆసక్తి చూపుతున్నారు. సొంతంగా నిధులను సమకూర్చుకున్న వ్యక్తులు అంతరిక్షంలోకి వెళ్లేందుకు ప్రభుత్వాలు అనుమతిస్తున్నాయి. సింపుల్గా చెప్పాలంటే ఇది బిలియనీర్లకు మాత్రమే అందుబాటులో ఉంది. అంతరిక్షంలో జారెడ్ ఐజాక్మ్యాన్ నడక కొన్ని అడుగులే కావచ్చు, కానీ ప్రైవేటు అంతరిక్ష ప్రయాణానికి ఇది భారీ మార్గాన్నే వేసిందని చెప్పవచ్చు.